ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆయన ప్రవచనాలతో ఎందరికో ఆధ్యాత్మికం వైపు అవగాహన కలిగించిన గొప్ప వ్యక్తి ఎవరు అంటే చాగంటి కోటేశ్వరరావు గారి గురించే మాట్లాడుకోవాలి. ఇంత గొప్ప వ్యక్తి మన తెలుగువాడు అయి ఉండడం మనందరికీ తెలుగు వాళ్ళ అదృష్టం అని చెప్పుకుంటాము. అలాంటి చాగంటి గారి నోటి నుండి వచ్చే భక్తి ప్రవచనం ఏదైనా సరే ఎందరికో ఎంతో జ్ఞానాన్ని అందించడం మాత్రమే కాదు, జీవితాన్ని ఎలా గడపాలి అనే దాని మీద కూడా అవగాహనని కల్పిస్తుంది. అలా కేవలం ఆయన దేవుడి గురించో మరి దైవత్వం గురించో మాత్రమే కాకుండా ప్రతి విషయాలని కూడా వ్యక్తిగత జీవితంలో ఏర్పడ్డ సంఘటనల గురించి కూడా ఆయన ఆధ్యాత్మికమైన గురువుగా ఆధ్యాత్మికంతో ఎన్నో విషయాలు చెప్పారు. అయితే అలాంటి విషయాల గురించి మనం ఎప్పుడు చూసినా ప్రవచన అలాంటి నేపథ్యంలోనే చాగంటి గారి ప్రతి ప్రవచనం సోషల్ మీడియాలో కూడా పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. మరి అలాంటి ఆధ్యాత్మికవేత్తగా, ప్రవచనకర్తగా మనందరికీ బాగా దగ్గరైపోయిన చాగంటి కోటేశ్వరరావు గారికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా ఆయన వ్యక్తిగత జీవితంతో కూడుకున్న విషయాలు కూడా అందరికీ ఆసక్తికరంగా ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది స్వయానా చాగంటి కోటేశ్వరరావు గారే ఆయన నోటి నుంచి ఆయన కూతురు గురించి బయటపెట్టిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. ఒకానొక సందర్భంలో ఆయన ప్రవచనాలు చెబుతూ ప్రవచనాల్లో భాగంగా ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన విషయం వింటూ ఉంటే ప్రతి ఒక్కరిని ఆయనకి ఇంకొకసారి చేతులెత్తి మొక్కేలా చేసింది. ఆ వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే చాగంటి
చాగంటి కోటేశ్వరరావు గారి భార్య గారి పేరు సుబ్రహ్మణ్యేశ్వరి. వీళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలన్న సంగతి మనందరికీ తెలుసు. పెద్ద కొడుకు పేరు చరణ్, రెండవ కూతురు పేరు నాగవల్లి.
అయితే ఆయన కూతురు చిన్న 2 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు ఒక అనుకోని సంఘటన జరిగింది. కూతురు బ్రతకదనుకొని ఆయన కన్నీరు మున్నీరు అయిపోయారట. దానికి గల కారణం, 2 ఏళ్ల వయసున్న తన కూతురు ఇంట్లో ఆడుకుంటూ ఉంటే అప్పుడే ఇల్లంతా శుభ్రం చేయడం, తడిగా ఉండడంతో కాలు జారి గడప మీద పడి నాలిక కరుచుకొని నాలిక అంతా తెగిపోయిందట. ఒళ్ళంతా రక్తమయం, ఒక చిన్న చివర కొసర నాలిక వేలాడుతూ కూతురు బాగా ఏడుస్తూ ఉండడం, అలా చిన్న వయసులో కూతురు నాలిక తెగడంతో ఆయన కంగారు పడిపోయి అప్పటికప్పుడు కూతురిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళడం జరిగిందట. అయితే పెద్దాపురంలోని ఓ హాస్పిటల్కి వెళ్తే ఇది మేము ట్రీట్ చేయలేము అనడంతో అక్కడ ఇంకొక హాస్పిటల్కి వెళ్ళగానే అది చూసిన డాక్టర్ గారు, ఎందుకండి నాలిక మొత్తం కట్ అయిపోయింది, కొన మాత్రమే వేలాడుతూ ఉంది, ఇలా ఉంటే కూతురు అమ్మాయికి ట్రీట్ చేయడం చాలా కష్టం, పైగా రక్తం కూడా బాగా కారడంతో నాలిక నీలిరంగులోకి కూడా మారిపోయింది, ఎక్కువ ఆలస్యం చేయకుండా ఆ కొన వేలాడుతున్న నాలికని కత్తిరించేద్దాం, ఇక తగ్గుతుంది, కాకపోతే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, జీవితాంతం మీ కూతురుకి మాట రాదు, మీరు అలా ఓకే అంటే ఎలాగో అలాగా నాలికని కత్తిరించేస్తాను అన్నారట డాక్టర్ గారు. కాకపోతే చాగంటి కోటేశ్వరరావు గారు మాత్రం కూతురు బోరు బోరుమని ఏడుస్తూ ఉంటే తట్టుకోలేకపోవడం, పైగా తన కూతురు ఇక జీవితాంతం మాట్లాడదన్న విషయాన్ని కూడా
ఆయన తట్టుకోలేకపోయారట. అలా కాదండి డాక్టర్ గారు, ఏదో విధంగా చేసి నాలుకనైతే అతికించండి, తర్వాత చూసుకుందాం అంటే ఇక ఆయన కూడా ఆయన కూతురు పరిస్థితిని చూడటం ఇక తట్టుకోలేక ఆ డాక్టర్ ఎలాగో ఓ విధంగా ఆ అమ్మాయి నాలికని కుట్లు వేసి పంపించారట. కాకపోతే ఇక అప్పటి నుంచి కూతురు పైగా నాలిక విపరీతంగా నొప్పి, బాధ, ఏడవడానికి కూడా శక్తి లేనంతగా అంత నీరసపడిపోయిందట. పైగా తిండి కూడా తినలేదు, పైగా చిక్కి శల్యమైపోవడం, వచ్చిన ప్రతి ఒక్కరూ ఏమైందమ్మా నాలిక చూపించు అని అనడంతో భయపడిపోయిన ఆయన కూతురు అసలు మాట్లాడడం విషయం పక్కన పెడితే నోరు తెరిచి తిండి తినడం కానీ నీళ్లు తాగడం కూడా మానేసిందట. అలా ఉన్న తన కూతురు బక్కగా చిక్కి శల్యమైపోవడం, ఎంత శక్తి తగ్గిపోయిందంటే ఏడవడానికి కూడా ఓపిక లేక మూలుగుతూ ఉంటే అది ఏడుపు అనుకునేవాళ్ళం అని చెప్పారు. ఇలాంటి నేపథ్యంలోనే ఓ రోజు రాత్రి కూతురు నొప్పి తట్టుకోలేక తన నాలుకకు కుట్లు వేస్తే ఆ కుట్లకు ఉన్న దారాన్ని కూడా తెంపేసేసుకుందట. ఇక మళ్ళీ విపరీతమైన రక్తం, మళ్ళీ నాలుక చివరి కొసతో వేలాడుతూ ఉంటే అది చూసి తట్టుకోలేకపోయిన చాగంటి కోటేశ్వరరావు గారు అర్ధరాత్రి 1 గంటకి కూతురుని భుజాన వేసుకొని మళ్ళీ అదే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం. ఇక డాక్టర్ గారు మళ్ళీ చూసి, అయ్యో మళ్ళీ ఇలా జరిగిపోయిందండి, ఇక లాభం లేదు, ఎందుకు బాధపడతారు, నాలుకని కత్తిరించేద్దాము అన్నారట. సరే అండి, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అని చెప్పి కూతురిని డాక్టర్ చేతిలో పెట్టి ఆయన హాస్పిటల్ బయట కూర్చొని ఆయనకే తెలియకుండా కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారట. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఇలాంటివన్నీ ఇలాంటి గొప్ప వ్యక్తుల జీవితాల్లోనే జరుగుతాయేమో. ఆయన కళ్ళ ముందు సాక్షాత్ సత్యనారాయణ స్వామి కనిపించారట. ఆయన్ని చూసి చాగంటి కోటేశ్వరరావు గారు, ఎందుకు అలా నన్ను చూసి నవ్వుతున్నావు, నా కూతురు అంత బాధపడుతోంది, చిన్నప్పటి నుంచి నేను నిన్నే నమ్ముకున్నాను, నాకంటూ ఒకే ఒక కోరిక ఉంది, నా కూతురి బాధను తగ్గించు, నా కూతురు గనక ఆ బాధ నుండి బయటపడితే నా సొంత మన పెద్దాపురం నుంచి నీ గుడికి కాలినడకన వస్తాను అని మొక్కుకున్నారట. ఇక అంతే. ఇక ఆ తర్వాత మళ్ళీ నాలుకని కట్ చేస్తాను అన్న డాక్టర్ కాస్త చాగంటి కోటేశ్వరరావు గారి బాధను చూసి తట్టుకోలేక మొత్తానికి మళ్ళీ కుట్లు వేసి ఇంటికి పంపించారు. 10 రోజుల దాకా కూడా కూతురు మొహం చూడలేదట. ఆ బాధలోనే ఉండిపోయారు, ఏం జరుగుతుందో ఏమో అని. కానీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే మళ్ళీ 10 రోజుల తర్వాత అదే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తే, ఏమండి చాగంటి కోటేశ్వరరావు గారు, ఈ పిల్లకే నాలుక కుట్లు వేసింది చూడండి, అసలు నాలుక కుట్లు వేసినట్టు కూడా లేదు, పూర్తిగా అతుక్కుని పోయింది, ఎంతో చక్కగా మాయమైపోయింది, అమ్మాయి నాలుక బాగైపోయిందండి అని చెప్పేశారట. ఆ మాట విన్న చాగంటి కోటేశ్వరరావు గారు ఆశ్చర్యపోయారట. ఇదేంటి నాలుక కోసం వేలాడుతూ ఉంటే కట్ చేస్తా అన్నాడే డాక్టర్, నా కూతురు ఇక జీవితాంతం మాట్లాడదనుకున్నాను, అలాంటిది అసలు నాలుక కత్తిరించినట్టు కూడా లేదే అని అనుకోవడం మాత్రమే కాదు, ఇది సాక్షాత్తు ఆ దేవుడే తనకు ఇచ్చిన వరం అనుకుని ఇక చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన ఊరు నుంచి అన్నవరానికి కాలినడకన వెళ్ళి ఆయన మొక్కు తీర్చుకున్నారట. ఇక అలా తన కూతురు చిన్నతనంలో జరిగిన సంఘటన గురించి చెప్పుకొచ్చారు.
ఇక ఇదిలా ఉంటే chaganti koteswara rao గారి కూతురు పేరు నాగవల్లి. ఆమె కూడా బీటెక్ ఇంజనీరింగ్ వరకు ఆ తర్వాత అమెరికాలో సెటిల్ అవ్వడం జరిగింది. ఇక chaganti koteswara rao గారి అల్లుడు ప్రముఖ వ్యక్తి అనే చెప్పాలి. బిట్స్ పిలానీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ని కంప్లీట్ చేసిన ఆయన అమెరికాలోని ఓ ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాడు. chaganti koteswara rao గారి కూతురికి కూడా ఇద్దరు పిల్లలు. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే కొడుకుకి ఎలాగైతే కవల పిల్లలు ఉన్నారో ఆయన కూతురికి కూడా ఒక కూతురు కొడుకు ఇద్దరు కవల పిల్లలు కలిగారట. ప్రస్తుతానికి ఆయన కూతురు, అల్లుడు, మనవడు, మనవరాళ్ళు అందరూ అమెరికాలోనే సెటిల్ అయ్యారు అంటూ ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఈ అరుదైన విషయాన్ని ఆయన ప్రవచనాల్లో భాగంగా వెలుగులోకి తీసుకురావడం జరిగింది. అదండి అసలు సంగతి. అలా గొప్ప ఆధ్యాత్మికవేత్తగా, ప్రవచనకర్త, ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో కొంత ఆధ్యాత్మికని నింపే ప్రయత్నం చేస్తున్న chaganti koteswara rao గారి ప్రవచనాల్లో భాగంగా ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆయన కూతురు గురించి అరుదైన విషయం వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.